కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనుదారుల వేతనాల పెంపు అతి త్వరలోనే అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. దేశంలోని 50 లక్షల మంది ఉద్యోగులు, 58 లక్షల మంది పింఛనుదారుల జీతాల్ని 23.5% మేర పెంచాలన్న 7వ వేతన సంఘం సిఫార్సులపై కార్యదర్శుల బృందం రూపొందించిన నివేదికను ప్రభుత్వం త్వరలోనే ఆమోదించనుంది. కేంద్ర మంత్రివర్గ కార్యదర్శి పీకే సిన్హా నేతృత్వంలోని కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రస్తుతం ఆర్థిక శాఖ దస్త్రాన్ని తయారు చేస్తోంది. బుధవారం భేటీ కానున్న కేంద్ర మంత్రివర్గం ఈ అంశంపై చర్చించి దస్త్రాన్ని ఆమోదించే అవకాశం ఉంది. 70 ఏళ్లలోనే అతి తక్కువగా మూల వేతనాన్ని 14.27% మాత్రమే పెంచాలని సిఫార్సు చేసిన 7వ వేతన సంఘం ఇతర భత్యాలతో కలుపుకొని మొత్తం 23.55% పెంపును సూచించింది. కనిష్ట వేతనాన్ని 7,000 నుంచి 18,000కు, గరిష్ట వేతనాన్ని 90,000 నుంచి 2.5 లక్షలకు పెంచాలని పీఆర్సీ సిఫార్సు చేయగా ఆ పరిమితులు మరింత పెరిగే అవకాశం ఉంది. కనిష్ట వేతనాన్ని 23,500కు, గరిష్ట వేతనాన్ని 3,25,000కు పెంచాలని కార్యదర్శుల కమిటీ సూచించినట్లు సమాచారం. ఈ పరిమితులు సహా వేతనాల పెంపు నిర్ణయం అమలుపై బుధవారం స్పష్టత వచ్చే అవకాశముంది.